అటు వెళ్ళండి. మాతాగారు, మీకోసం ఎవరో వచ్చారు.
హహహ, నీ స్నేహితుడికి ఆరోగ్యం బాగాలేదు, నువ్వు ఒక్కడవే వచ్చావా?
నీకెలా తెలుసు?
కలియుగంలో అన్నీ జరిగేవన్నీ తెలుసు. స్నేహితుడు నిమ్మకాయ తొక్కటం, చనిపోవటం, ఒకరి తర్వాత ఒకరు మాయం అవ్వటం అన్నీ తెలుసు నాకు. ఇది నిజం.
నేను మిమ్మల్ని నమ్మనైనా.
ముందు ముందు జరగబోయే ప్రమాదం ఇదే.
నన్ను క్షమించండి మాత.
సూర్యాస్తమయం అయ్యేలోపు నువ్వు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళకపోతే నీకు ప్రమాదం.
ఇంక వేరే పరిష్కారం లేదా?
వేరే పరిష్కారం లేదు. లేకపోతే నువ్వు అంతం.
సరే మాత, మీరు చెప్పినట్టే చేస్తాను.
వెళ్ళిపో.